Hello everyone, welcome to my YouTube channel. ఇవాళ మనం గుంత పొంగనాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అవి రెండు వేసి బాగా ఫ్రై చేసుకోండి. అందులోకి ఒక రెండు లేదా మూడు చిల్లీలు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు లేదా మూడు చిల్లీలు కూడా వేసి వేసి ఒకసారి అలా కలుపుకొని లైట్ గోల్డెన్ కలర్ ఆనియన్స్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. లోకి ఒక మీడియం సైజ్ టమోటా చిన్నగా కట్ చేసి పెట్టుకొని అది కూడా వేసి బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా కలుపుతూ ఫ్రై చేయండి బాగా. ఒక గిన్నెలోకి మనకి ఎంత కావాలో అంత దోశ పిండి తీసి పెట్టుకోండి. అందులోకి ఒక చిన్న టేబుల్ స్పూన్ సోడా పౌడర్, రుచికి సరిపడా ఉప్పు, ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆ మిశ్రమాన్ని మొత్తం కూడా వేసి బాగా అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కర కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకోండి. మనకు ఒకవేళ థిక్నెస్ ఎక్కువగా అనిపిస్తూ ఉంది అంటే ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేయండి. మనకు దోశ పిండి కన్నా కొంచెం గట్టిగా ఉండాలి మిశ్రమం అంతా కూడా. చూపిస్తున్నాను కదా, ఇంత థిక్నెస్తో ఉండేటట్టు చూసుకోండి. ఇది గుంత పొంగనాల పెనం అంటారు. ఇది బయట ఎక్కడైనా కూడా మార్కెట్లో దొరుకుతుంది, అవైలబుల్గానే ఉంటుంది. ఇది నాన్ స్టిక్ ఉంటుంది, తవా టైప్ దోశ తవా వస్తుంది కదా ఐరన్, దాంట్లో కూడా ఉంటుంది. మీకు ఏది కంఫర్టబుల్ ఉంటే అది తీసుకోండి. ఇందులోకి ఫస్ట్ పెనం హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోండి. కొంచెం కొంచెంగా ఆయిల్ యాడ్ చేసుకుంటూ రావండి అన్నిట్లోకిను. తర్వాత మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్నాం కదా మిశ్రమం, అదంతా కూడా దోశ పిండి ఒక గరిటెతో తీసుకొని ఆ గుంతల్లోకి వేసేసుకోవడమే. చూడండి, ఒక్కో దాంట్లోకి కొంచెం కొంచెంగా వేసుకోండి. చాలా వేసుకున్నారంటే మరి పక్కది సరిగ్గా ఉండదు. దానికి ఎంత సరిపోతే అంతే వేసుకోండి. అవి కాలాక ఇది గుంత పొంగనాలు చేసుకునేది స్టిక్ అనమాట. అలా మెల్లగా ఒకసారి అలా అనేసి తిప్పేస్తే తిరుగుతుంది బాగా. ఇదైతే కంఫర్టబుల్గా ఉంటుంది. లేదా మన ఇంట్లో ఉన్న స్పూన్స్ ఉంటాయి కదా, స్పూన్తో అయినా కూడా తిప్పేసుకోవచ్చు అలాగా. అన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి వన్ బై వన్ అన్నీ కూడా బాగా తిప్పేసుకోండి. టూ సైడ్స్ బాగా కాలాలి ఇది, లేకపోతే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. కొంచెం టైం పడుతుంది కానీ బాగా కాల్చుకోండి. టూ సైడ్స్ తిప్పి తిప్పి కాల్చుకోవాలి బాగా. ఈ పెనం మార్కెట్లో దొరకకపోతే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఎక్కడైనా కూడా దొరుకుతుంది, చెక్ చేయండి. మధ్యలో అలా తిప్పుతూ టూ సైడ్స్ కూడా బాగా కాల్చుకోవాలి, లేకపోతే లోపల పిండి పిండి ఉంటుంది.
మనం అలా పొడిచినప్పుడు అప్పుడే మనకి తెలిసిపోతది. ఆ స్టిక్‌కొచ్చేసి పిండి తగిలితే లోపల పచ్చిగా ఉన్నట్టు. ఇంకొకసారి కాల్చుకోండి. లేదంటే రెడీ అయిపోయినట్టే, తీసేసుకోవడమే ఇంగ. తీసేసుకొని ఆహ్, శనగిత్తనాల చట్నీ ఉంటది కదా! దాంతో సర్వ్ చేసుకుంటే చాలా బావుంటది. పిల్లలు, పెద్దలు అందరూ ఇష్టపడతారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.